అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ యాదవ్, ఓయూజేసీ చైర్మన్.
విజువల్ తీసుకుంటారు అయితే అన్ని అన్ని పట్టుకోరు కదా.
ఈరోజు రాష్ట్రంలో దగాపడిన పాలన, ఇందిరమ్మ రాజ్యం తెస్తాం ఇందిరమ్మ రాజ్యం తెస్తామంటే మా మహిళలకు ఉద్యోగాలు ఇచ్చి మా ఆడతల్లుల్ని బయటికి రాకుండా మంచిగా చూసుకుంటాడు అనుకున్నాం. కానీ అర్ధరాత్రి పన్నెండు గంటలకు అర్ధరాత్రి పన్నెండు గంటలు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టే తత్వాన్ని మేము ఎక్కడది కూడా తీసుకురాలే, అదే చూడలే. రెండో విషయం ఏంటంటే ఇవాళ డిఎస్సి పోస్ట్ పోన్ చేయమని శాంతియుతంగా వాళ్ళు గత నెల రోజుల నుంచి గాంధేయ మార్గంలోనే వాళ్ళు నమ్ముకున్నటువంటి గాంధేయాన్ని నమ్ముకొని గాంధేయ మార్గంలోనే వాళ్ళందరూ కూడా శాంతియుతంగా అందరికీ వినతి పత్రాలు ఇస్తున్నా కూడా ఈ ముఖ్యమంత్రి పట్టించుకోవడం లేదు. నేను అడుగుతున్నాను మిస్టర్ ముఖ్యమంత్రి గారు, ఇవాళ డిఎస్సి ఎగ్జామ్ ఒకటి, టెట్ ఎగ్జామ్ మధ్యన గ్యాప్ లేదు, డిఏఓ లేకపోతే సీటెట్, అదేవిధంగా హాస్టల్ వార్డెన్, ఈ ఎగ్జామ్స్ వేసినటువంటి మీరు తర్వాత గ్రూప్ టూ కూడా ఎగ్జామ్ ఉన్నాయి. ఇన్ని ఎగ్జామ్స్ ఒకేసారి రాయమంటే ఎట్లా రాస్తారు? పదో తరగతి ఎగ్జామ్ ఇప్పుడు పెడితే నువ్వు రాసి పాస్గా, పదో తరగతి ఎగ్జామ్ పెడితే నీ మంత్రులను పాస్ కామని చెప్పు. వాళ్ళు ఆ విధంగా ఒకే ఒకే ఎగ్జామ్ ఒకేసారి ఒక మంచి ఎన్ని ఎగ్జామ్స్ అని రాయలేస్తాడు ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మంత్రులు ఎమ్మెల్యేలు దాదాపుగా సౌట దద్దమ్మలాగానే కనిపిస్తున్నారు. ఒక్క ఎమ్మెల్యే అన్న ముఖ్యమంత్రి కాడికి పోయి ఈ పోస్ట్ పోన్ చేయరా నాయన అని చెప్పేటోళ్ళు లేడు. ఒక్క మంత్రి అడిగినా చెప్పలేకపోతుండు. ముఖ్యమంత్రి ఏమో ఆయన గురువు గారు చంద్రబాబు గారి దగ్గరికి పోతుండు. ఆయన చంద్రబాబు గారు స్పష్టంగా డిఎస్సి ఆస్పిరెంట్స్ అడిగితే మూడు నెలలు పోస్ట్ పోన్ చేసిండు కదా, మరి నువ్వెందుకు పోస్ట్ పోన్ చేయట్లేవు? ఇవాళ ఆడతల్లుని తీసుకుపోయి లైట్లు బంద్ చేపిస్తారు మగ పోలీసుల దగ్గర. ఏం సంస్కృతి నేర్పుతున్నాయా, ఏం సాంప్రదాయం నేర్పుతున్నాయా ఈ పోలీస్ స్టేషన్లో? ఒక్కసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఆ సమయంలో బీజేవైఎం వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ పరిస్థితి, నా పరిస్థితి ఏ విధంగా ఉందో నాకు తెలుసు. కాబట్టి తక్షణమే పోలీసులు ఈ ఇలాంటి వైఖరి మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు శాంతియుతంగా డిఎస్సి పోస్ట్ పోన్ ప్రకటన వచ్చే వరకు కూడా ఇక్కడ శాంతియుతంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాం. ఇవాళ ఉదయం నుంచి కూడా ఈ ఆస్పిరెంట్స్ ఒక్క ముద్ద తినలేదు, పచ్చి మంచినీళ్ళు తాగలేదు. అదే విధంగా మా ప్రాణాలు తీయాలనుకుంటే రేవంత్ రెడ్డి నువ్వు అదే ప్రకటనతో ఉండు, లేదు మా ఆగ్రహాన్ని గురి కాకుండా ఉండాలంటే రేపు మధ్యాహ్నం లోపు పోస్ట్ పోన్ ప్రకటన రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.